Wish you happy new year అందరికీ. ఈ పొద్దు అయితే ఏం ఖర్చులు లేవనుకోండి, ఖర్చు అయితే ఒకటి వచ్చేసింది ఈరోజు. అదేమంటే, Hi friends, welcome back to new vlog. Time వచ్చి 6:30 అవుతుంది. హిందూపూర్కి పోవాలని పొద్దున్నే లేచినాను. గాడి లోపలే ఉంది, ఇంకా బయట పెట్టాలా. ఈ పొద్దు పింఛండే, అమ్మకి పింఛన్ ఇస్తున్నారు. అమ్మని డ్రాప్ చేసి అక్కడి నుంచి హిందూపూర్కి పోవాలా. బండి అయితే ఇక్కడ పార్కింగ్ చేస్తున్నాను షాప్ దగ్గర. బస్ కోసం వెయిటింగ్. గాడిలోనే పోవచ్చు. గాడిలో పోతే ఒక 150 రూపాయలు పెట్రోల్, 2 అవర్స్లో పోయి రావచ్చు. కానీ బస్సులో పోతే మాత్రం 80 రూపాయల్లోనే అయిపోతుంది. డబ్బులు ఆదా చేసి బస్సులో పోతున్నాను. బస్సు ఏదైనా వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. ప్లస్ సన్ రైజ్ కూడా అవుతుంది. ఇంకా ఇప్పుడిప్పుడే సన్ రైజ్ కూడా అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఎండ. పొద్దున్నే ఇలాంటి ఎండలో వాకింగ్ చేస్తే భలే ఉంటుందబ్బా. ఈ పొద్దు బస్సు ఒకటి లేదు. మామూలుగా ఉంటాండే.
బస్సులో మాట్లాడాలంటే అలా భయం వేసింది, అందుకే మేము మాట్లాడలేదు.
హిందూపూర్కి అయితే వచ్చేస్తాను. గుద్దుకొని వెళ్ళిపోతారు. సందీప్ అన్న దగ్గర కొడవళ్ళు లేవు. నేను హిందూపూర్ పోయి క్యారెట్, సందీప్ అన్న దగ్గర కొన్ని సరుకులు తీసుకొని వచ్చినాను. బా, రెండు చేతుల్లో రెండు మోసుకొని వచ్చే సుస్తయిపోతా బా. గాడిలో పోయింటే కట్టుకొని వచ్చేస్తుంది. ఓన్లే 80 రూపాయలు మిగిలిన. మొత్తానికి అయితే అబ్బా అన్ని తీసుకుని ఇంటికి వచ్చేసినాను. నా కూతురు అమ్మా, my hand my hand అదే.
My hands कहाँ जाती है? कहीं का मिला माँ? हाँ, कहीं का हुआ? हाथ में दिखा, कहाँ हाथ में दिखा? ला, दे, दे, दे। अरे, दे, दे। हाँ, वैसा, दे। Good girl. Good girl. ఈ పొద్దు అయితే ఏం ఖర్చులు లేవనుకోండి, ఖర్చు అయితే ఒకటి వచ్చేసింది ఈరోజు. అదేమంటే ఫ్రిడ్జ్ నిన్నటి నుంచి ఆన్ కావట్లేదు. ఇది ఏలో కరెంట్ సప్లై కాలేదనుకోండి, కానీ ఈరోజు చూస్తే ఇది ఫీజు పోయింది అని చెప్పి చెప్పినాడు మా పిల్లోడే. మా పిల్లోడే తెచ్చేకైతే పోయినాడు. ఇప్పుడైతే రన్నింగ్ అవుతుంది. చూడండి, సౌండ్ వస్తుంది కదా మీకు. రన్నింగ్ అయితే అవుతుంది. ఖర్చు ఎంత వస్తుందో చూడాలి ఇంకా. ఖర్చు ఇంకా ఎంత వస్తుందో చూడాలి ఇది. దాని సర్వీస్ అంతా అయిపోయినాక ఏమైంది, ఏం పోయింది, ఖర్చు ఎంత వచ్చింది మొత్తం చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్ అయితే రిపేర్ అయిపోయింది. చూడండి, అంటే ఇదంతా క్లీనింగ్ చేసుకోవాలా.
దీనికైతే ఏదో ఫీజు పోయిందని 300 రూపాయలు ఛార్జ్ చేశారు.
షాప్ ఇది వారం అవుతుంది. ఈరోజు అయితే షాప్కి వచ్చేసినాను. బోని కూడా అయిపోయింది. టైం వచ్చి 4:30 అవుతుంది. నేనైతే 3కే వచ్చేసినాను. ఎవరైనా వస్తే మాట్లాడే కొంచెం షై. అంతా సర్దేసుకొని పెట్టేసినాను రెడీగా. ఫోర్ వాళ్ళు ఒకటి చెప్పలేదు ఈరోజు. రేపు వస్తాయి, ఏం చేయాలి ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి ఈరోజు ఒక రోజు. ఇప్పుడైతే టైం వచ్చి 6 అవుతుంది. ఇప్పుడు దాకా అయితే పర్లేదు, ఇంకా ముందు ఎట్లుంటుంది చూడాలి. బజార్ అయితే బిజీగానే ఉంది. బజార్ అయితే బిజీగానే ఉంది. చూద్దాం ఎట్లుంటుంది.
నాకైతే ఈ మైక్ సతాయిచ్చేస్తుంది, అందుకే షాప్ అయితే క్లోజ్ చేసేసినాను. మైక్ కోసం కాదు, టైం అయిపోయిందని. పోలీస్ జీప్ కూడా తిరుగుతుంది. న్యూ ఇయర్ కదా, పిల్లలంతా వీలింగ్లు ఎక్కువ చేస్తున్నారు దానికోసము. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి పోయి మిగతా వీడియో మాట్లాడదాము.
నేనైతే షాప్ దగ్గర నుంచి ఇంటికి అయితే వచ్చేసినాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
జామా, జా, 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 జా. I, I, I. అమ్మా. నువ్వు నాకు మేర ముంకుట్లా కదా తీసి పూరావా.
उन्हें सिर पूरा लगा लेती है अब। बाज देखती है। अरे
खोपरे दली ले चला।
इज्जू, आ इज्जू।
अरे, अरे, इज्जू।
अम्मा कैसे, अम्मी मारती है?
ऐसा से, हाँ। ऐसा मारने, ऐसा से।
ऐसा। ऐसा।
ले।
ऐसा, ऐसा।
चला, ले।
ऐ। ऐ।
एक बार आया, आया नहीं।
ठीक दवा।
बिस्किट
दिया तो खा, खाती सब।
दूसरी दवा ने।
अम्मुगुड़ी है? ओके। टीवी है కదా, बस की है, हमें तो जरूरत नहीं की है। हाँ? दादी जाती है, दादी। बाय, टाटा। टाटा, टाटा, सी you. Bye.
हाँ।
पैसा देमा, मुगुड़ी, पैसा देमा, देमा। दे डाली, दे डाली है।
देती लो, ये कहा है तभी।
पकड़ मा, जा, दुकान में जा। अदे।
कान पे लेते जाएंगे।
दे। बाय। हाँ, पुट्टिम दाल। ए, गुट्टिम दाल दिए देख।
हाँ, उठका, जल्दी।
Bye bye.
उठका।